తండ్రా అని వాడిని తీసుకొని పోతే మనం పోతా ఉంటాం ఒక అంగడి దగ్గరికి. పిల్లవాడు అంటాడు, నాన్న నాన్న అక్కడొద్దు నాన్న, అక్కడికి పోదాం రా అంటే, ఇది ఈ పేలవ నాన్న అంటే, నీకెట్ట తెలుసురా, మా పక్కింటి వాడు చెప్పు, మా స్కూల్లో చెప్పుకుంటున్నారు, ఈ ఇక్కడ కొంటే, ఈ దుకాణంలో కొంటే అవి బాగా పేలవట బాణసంచ, ఆ దుకాణంలో బాగుంటాయండి. చూసారా, అప్పుడు ఎక్కువ సేల్స్ అన్ని అక్కడే అవుతాయి, సేల్స్ అక్కడవుతాయి. ఎందుకో తెలుసా? పనితనం ఉంది గనక. కాబట్టి ధనుర్బాణాలు అంటే ధనుర్బాణాలే కాదు, ఏది తయారు చేసినా టైలర్ అయినా సరే. ఇప్పుడు టైలర్కి చొక్కా ఇస్తే ఇది ఇట్లా ఇది ఇట్లా అనుకోండి, ఇట్లా ఎవరు పోతారు రెండు పోతే ఇట్లా ఉండడం కన్నా కప్పుకొని పోతే హాయిగా ఉంటది, మనం మనంగా ఉంటాం. ఇదేంది ఇది? అదే చక్కగా మెజర్మెంట్స్ ప్రకారం కుట్టాడు అనుకోండి, ఆయన దగ్గరికి పోతారు. అందువల్ల చక్క ఇది ఇది అంతా ఏంటంటే నేర్పరితనము, జ్ఞానం. కాబట్టి ఏ పని అయితే చేస్తున్నాడో దానికి సంబంధించిన జ్ఞానం ఉన్నది. ఆ జ్ఞానాన్ని వ్యక్తం చేసేటువంటి శక్తి, ఇక్కడంతా శక్తే. ఈ రోజంతా కూడాను శక్తి, వాళ్ళందరిలో ఉండేటువంటి శక్తి. కాబట్టి శక్తి స్వరూపానికి నమస్కారం. శక్తి స్వరూపం ఎవరిదంటే పరమేశ్వరుడిదే గనక నమస్కారం. నమో మృగయుభ్య శనిభ్యశ్చ వో నమః. మృగయుహు మృగయుభ్య మృగం యాతీతి మృగయుహు. ఎవడైతే మృగాల్ని వేటాడుతూ ఉంటాడో వాడి పేరు మృగయుహు. కాబట్టి మృగాల్ని వేటాడేటువంటి వాళ్ళు అరణ్యాలకి వెళ్ళి ఎవరైతే మృగాల్ని వేటాడుతూ ఉంటారో వేటగాళ్ళు, మృగ వేటగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడాను మృగయుహు మృగయుభ్య. ఆ మృగాల్ని వేటాడేటువంటి వాళ్ళ రూపంలో ఉండేటువంటి వాడికి నమస్కారం. ఇప్పుడు జింకలు గింకలు అవి ఇవి వేటాడుతూ ఉంటారు కదా పోయి, ఆ రోజుల్లో ఆ హంటింగ్ పోతూ ఉంటారు, వాళ్ళందరికీ నమస్కారం. అంతేకాదు స్వనిభ్యశ్చ ఓ నమః, వాళ్ళతో పాటుగా వేట కుక్కలకు కూడా నమస్కారం. వేటగాళ్లకు నమస్కారం. వేట కుక్కలు అంటే ఏంటంటే వేటకు పోయేటప్పుడు ఆవుని తీసుకొని పోరు. మన ఇంట్లో ఆవులు ఉండొచ్చు, ఆవులన్నీ దొరుకుని పోరు. వేటకు పోయేటప్పుడు వేట కుక్క అని ఒకటి ఉంటుంది, దాన్ని తీసుకొని పోతారు.
అది ఎవరు స్వామీజీ? ఇన్ఫార్మర్. అది అది ఎవరది? ఇన్ఫార్మర్ దాని పేరు. దానికి తెలుసు ఎక్కడెక్కడ ఏవే ఉన్నాయని వాసన బట్టి జాగిలాలని. కానీ వేట కుక్కలు అవి వేరు, జాగిలాలు వేరు, వేట కుక్కలు వేరు. జాగిలాలంటే ఏంటంటే ఏదో దోషి ఎవడో వాడిని పట్టుకోవడానికి పోతాయి, తిరిగి తిరిగి లేడని వస్తాయి, అవి జాగిలాలు. వేట కుక్కలంటే అది కాదు, వేట కుక్కలంటే అది కాదు. పూర్వపు రోజుల్లో వేటకు పోయేవాడు వీటిని పట్టుకుపోయేవాడు. అవి ఏం చేస్తాయంటే వీడు ఒక చోట కూర్చొని ఉంటాడు, అవి పోతాయి ముందు. దాన్ని తెలుసు ఈ గుహలో పులి కూర్చొని ఉంది, అక్కడ సింహం ఉంది అని పట్టుకుంటాయి. పట్టుకొని ఇక్కడికి వచ్చి ఇతన్ని ఇలా లాగుతాయి. అప్పుడే ఆయన లేస్తాడు, పద. అప్పుడు తీసుకెళ్తాయి. ఒక చోట నిలబడ్డాయి అనుకోండి, అక్కడేదో ఉందని అని అనుకొని అక్కడేదో సౌండ్ చేయడము అవి ఇవి చేసి అది బయటకు వచ్చేటట్టు చేసి అలా కొట్టడము ఇట్లంతా చేస్తారు. ఇది వేటలో ఉండేటువంటి గొప్పతనం. కాబట్టి వేటాడేటువంటి వాడుకు కేవలం చంపతాడని చెప్పే నమ్మకం లేదు, వాడు చావచ్చు కూడా. పులిని చంపడానికి పోయాడు, కొందరు పులి పులులు పడి వాళ్ళని చంపేసినటువంటి సన్నివేశాలు చాలా ఉన్నాయి మనకు. మన ఆంధ్రదేశంలోనే కొన్ని రాజులు ఫ్యామిలీస్ లో జరిగాయి. వీళ్ళు వేటకపోతే అవి వీళ్ళని చంపేసే తెలియక అట్లా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉండాలి. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. కేవలం చంపడానికి పోయినవాడు వీడే చంపుతాడని చెప్పడానికి అవసరం లేదు, వీడు కూడా చచ్చిపోవచ్చు. అయితే ఆ స్కిల్ నేర్పరితనం ఉండాలి, శక్తి ఉండాలి. ఏ విధంగా వేటాడితే మనం చావకుండా ఉంటామో, జంతువులను చంపుతామో, అది నేర్పరితనం, అది శక్తి. ఆ శక్తి అమ్మవారి స్వరూపం. అది ఎవరి శక్తి? ఈశ్వరుని యొక్క శక్తి. అందుకని వాళ్ళకి నమస్కారం. మరి కుక్క ఏంటండి దీనికి? దీంట్లో ఒక స్పెషాలిటీ కనపడతా ఉంది కదా. ఒక పువ్వు బ్రహ్మాండంగా సుగంధం ఉన్నట్టుగా, ఇంకో దాంట్లో ఇంకొక రకం ఉన్నట్టుగా, చంద్రవంకలో ఒక ఆనందం ఉన్నట్టుగా, జలపాతాల్లో మరొక రకమైనటువంటి వైభవం ఉన్నట్టుగా, ఈ కుక్కలో ఎవ్వరికి లేనిది, మనిషికి లేనిటువంటిది ఎక్కడ ఏదుందో తెలుసుకోగలుగుతుంది కదా. ఆ వైభవం ఏదైతే ఉందో, ఆ ఆగ్రహం నుంచి తెలుసుకునేటువంటి వైభవం ఏదైతే ఉందో అది కుక్కలో ఉంది కనుక ఆ కుక్కకి, వేట కుక్కకు కూడాను నమస్కారం. దాంట్లో కూడా ఇది మాకు కనపడుతూ ఉంది. లాస్ట్ నమస్వభ్య శ్వపతిభ్యశ్చ ఓ నమః.
కాబట్టి ఆ కుక్కల రూపంలో ఉండేటువంటి వాడు, సరేనా? కుక్కల రూపంలో అంటే ఆ కుక్కలో ఆ వైభవం ఉంది కాదు, అదే చచ్చిపోయింది అనుకోండి, దాంట్లో ఉంటదే ఉండదు. ఇప్పుడు ఉంది, బ్రతికుంది గనక, శునకం బ్రతికుంది గనక ఉంది దాంట్లో వైభవం. మరి దాంట్లో ఆ వైభవం ఉండడానికి అది జీవించింది. అలా జీవించి ఉండడానికి జీవ చైతన్యం ఏదో అది పరమాత్మ చైతన్యం, పరమేశ్వర చైతన్యం. అది ఉండడం వల్ల ఇది ఉంది గనక కుక్కకు కాదు నమస్కరించేది, కుక్కలో ఉండేటువంటి పరమేశ్వర చైతన్యం. ఇప్పుడు చూచారా, బ్రాహ్మణుడైనా ఒకటే, శునకమైన ఒకటే. ఎక్కడ విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ స్వపాకేచ పండిత సమదర్శన. ఎందుకని అందరిలో ఉండేది పరమేశ్వర చేతన గనక. కాబట్టి స్వభ్య, ఆ శునక రూపంలో ఎవడైతే ఉండాడో వాడికి నమస్కారం. అంతేకాదు స్వపతిభ్య, కుక్కల యజమానికి కూడా నమస్కారం. ఆ కుక్కల యజమానికి కూడా నమస్కారం. ఎందుకని తెలుసా ఆయనకి నమస్కారం? ఆయనలో ఒక వైభవం ఉంది. ఏంటి సార్ ఆయనలో వైభవం ఉండేది? కుక్క సరే వాసన చూస్తా పోతుంది, ఆయనకి ఏమైనా వాసన చూసే వైభవం ఉంది? కాదయ్యా, అలా వాసన చూసి పట్టగలిగే శక్తి దానికి ఉందనే జ్ఞానం ఉంది. అండర్స్టాండ్? ఒక వైభవాన్ని గుర్తించడం కూడా జ్ఞానమే. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మీరు అలా కదలకుండా కూర్చొని వింటుంటారు రెండేసి గంటలు ఇక్కడ కూర్చొని కదా, కానీ దీని మీదనే ఇంట్రెస్ట్ ఉండేవాడిని ఎవడన్నా తీసుకొచ్చి కూర్చొని పెట్టాడు అనుకో, పోయేటప్పుడు బస్సు దగ్గర ఏమంటాడు తెలుసా, ఇంక ఈ దేశం బాగుపడ్డట్టే, నాకు తెలీదు ఇంతమంది పనికి మాలిన వాళ్ళు ఉండాలని అంటాడు. ఏంటని ఏంది నేను కూర్చున్నాను రెండు గంటలు, ఆయన ఏం చెప్తున్నాడు నాకు అర్థం కాలే, వీళ్ళకి వీళ్ళు ఎందుకు నవ్వుతారో అర్థం కాలే, ఇక్కడ పిచ్చే అర్థం కాని దానికి నవ్వేవాడు పిచ్చోడు కదా, ఏంటి అసలు ఇదంతా అని వాడిని పట్టుకొని రేపు ఆ నిజాం కాలేజీ పట్టుకొచ్చామనుకో, అప్పుడు అంటాడు, అమ్మా నేను అక్కడ చూసి ఏదో వేలనుకున్నా, నీకు లక్షల్లో ఉన్నట్టుకున్నారు, ఇంక ఈ దేశం బాగుపడే అవకాశం ఉంది. ఎందుకు తెలుసా? దీంట్లో ఉండే వైభవం గుర్తించే శక్తి వాడికి లేదు. గుర్తించారనుకోండి వాడు కూడా గొప్పవాడని అర్థం. అర్థమవుతుంది. ఇప్పుడు ఈరోజు హ్యాపీగా వెళ్ళిపోండి. చెప్పేవాడు కాదు గొప్పవాడు, ఆ చెప్పేవాడికి చెప్పే శక్తి ఉందని గుర్తించేటువంటి మేము వైభవం. అబ్బా చూడు ఎన్ని చప్పట్లు చూడండి, ఏమి స్వామీజీ ఇట్లాంటివి చెప్తా ఉండండి బాగుంటది మాకు. మాకు కొన్ని సర్టిఫికేట్లు పడేయండి, మీకు ఎట్లాగో ఆల్రెడీ ఉన్నాయి.
ఓకే, సరేనా? కాబట్టి దాంట్లో ఉండే వైభవాన్ని గుర్తించడం ఏదైతే ఉందో అది కూడాను పరమాత్మ స్వరూపం. కనుక చివరికి ఏంటి ఇప్పుడు దీనివల్ల మనకు తెలిసింది, ఎక్కడైతే జ్ఞానం ఉన్నదో వైభవోపేతంగా అది పరమాత్మ యొక్క విభూతి. యద్యద్ విభూతి మత్సత్వం. ఎక్కడైతే శక్తి ఉందో అది పరమాత్మ యొక్క శక్తి. ఎక్కడైతే సౌందర్యం ఉందో అది పరమాత్మ యొక్క సౌందర్యం. ఎక్కడైతే అందం ఉందో అది పరమాత్మ యొక్క అందం. ఎక్కడైతే సుస్వరమైన సంగీతం ఉందో అది పరమాత్మ యొక్క సౌందర్యం. ఎక్కడైతే కీర్తి ఉందో అది పరమాత్మ యొక్క వైభవం. ఎక్కడైతే కాంతి ఉందో అది పరమాత్మ యొక్క వైభవం. ఎక్కడైతే శాంతి ఉందో అది పరమాత్మ యొక్క వైభవం. కాబట్టి అన్ని వైభవాలు వెనక తానే. క్లియర్? కాబట్టి అదే కోరుకుంటూ ఉన్నాం. కవి కలంలో కవితనై పొంగి పారాలి, కవి కలంలో కవితనై పొంగి పారాలి, కవితలో హృదయమై పరవశించాలి. హృదయ గుడిలో వీణనై నేనుండాలి. నీవు మీటితే రసరాగాలు పలకాలి. రాగాలే సుధలై ఎదలో చిలకాలి, పల్లవేదై నీ చరణమే కావాలి శరణం, పల్లవేదైనా నీ చరణమే కావాలి శరణం. గాలితో కలసి గువ్వలాగా గంతులేయాలని, నీటిలో చేరి చేప పిల్లనై ఈదులాడాలని, వెన్నెలతో కూడి తారనై తిరగాలని, అంతటా నిన్ను అంతటా నిన్ను అలా చూస్తూ ముయాలని కనులు గాలితో కలిసి గువ్వలాగా గంతులేయాలని, నీటిలో చేరి చేప పిల్లనై ఈదులాడాలని, ఆడాలని పాడాలని. కాబట్టి అలా ఎగురుతూ పక్షిపోతే ఆ ఎగిరే శక్తి నాకు లేదు, దానికి ఉంది. ఆ వైభవం ఏదో ఈశ్వర వైభవం. ఎప్పుడు నీడల్లో ఉండి ఈదుతూ ఉండేటువంటి శక్తి చేపకుంది, నాకు లేదు. అది పరమాత్మ వైభవం. కనుక గాలిలో ఒక గువ్వలాగా నేను ఎగరలేకపోవచ్చేమో కానీ నా మనస్సు దాన్ని తోక పట్టుకొని కావాలంటే ఎగరగలదు. అది సౌందర్యోపాసన, అది భావ స్ఫూర్తి. భౌతికంగా నేను ఎగరలేకపోవచ్చు, భావంలో నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు. ఎందుకని? పరమాత్మే నా భావానికి దొరుకుతాడు. భావగ్రాహి జనార్దన. ఇంక ఇవి దొరకపోయేటువంటి ప్రశ్న లేదు. కాబట్టి ఉన్నటువంటి వైభవాలు, వెలుగులు ఏవైతే ఉన్నాయో ఈ వెలుగుల్లో ఉండేటువంటి వెలుగులు, వైభవాల్లో ఉండేటువంటి వైభవాలు, హే పరమాత్మ నీవే, ఈ శక్తి అంతా నీదే, నువ్వు సర్వశక్తిమత్వం నీకుంది. This is the central theme of fourth Anuvaka, సర్వశక్తిమత్వం. వెలుగులను వెలిగించు వెలుగు నీవు, ఆ వెలుగులను వెలిగించు వెలుగు నీవు, శివా శివా శివా. వెలుగులను వెలిగించు వెలుగు నీవు, వరదలను పారించు శక్తి నీవు.
వెలుగులను వెలిగించు వెలుగు నీవు, వరదలను పొంగించు శక్తి నీవు. నన్ను కదిలించవదేల కరుణ చూపి, నీ అడుగుల కడ పడి ఉంటి నీలకంఠ. శివ శివ శివ, నీ అడుగుల కడ పడి ఉంటి నీలకంఠ. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, దేశోయం క్షోభరహితః, బ్రాహ్మణాః సంతు నిర్భయాః. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే, పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. H T T P S colon slash slash W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.